హాయ్ అండి, welcome back to Krishna's All In One channel. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మా ఇంట్లో ఈ బొజ్జ గణపయ్యని చూసారా, ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉన్నాడో. నేనైతే vinayaka chavithi చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాను. మరి మీరు ఎలా జరుపుకున్నారు? రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. ఏంటి కృష్ణ ఈ మధ్యకాలంలో వీడియోసే పెట్టట్లేదు, అప్పుడే 10-15 రోజుల నుంచి అస్సలు వీడియోయే సెండ్ చేయలేదు అని అడుగుతారేమో. ఏం చెప్పమంటారండి బాబు, మా స్టూడెంట్స్ బాధలు అలా ఉంటాయి. నాకు ఎగ్జామ్స్ వచ్చినాయండి, అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం కుదరలేదు. అవును, ఇంతకీ మీ ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఏమేమి వండారు వినాయకుడికి? ఎన్ని ప్రసాదాలు పెట్టారు? ఎన్ని కోరికలు కోరారు?
మా సంగతి
పక్కన పెట్టు, ఫస్ట్ నువ్వేం కోరిక కోరుకున్నావు, అలాగే ఎన్ని వంటకాలు వండి పెట్టావు వినాయకుడికి, అదే కదా మీ డౌట్. ఆగండి ఆగండి, అంత తొందర ఎందుకు, అక్కడికే వస్తున్నా.
ఈ మట్టి గణపతిని
గణపతిని ఇలా చూస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే మనసుకి చాలా ఆనందంగా ఉత్సాహంతో ఉప్పొంగిపోతుందండి నా మనసు అయితే. మరి మీకెలా ఉంది?
ప్రకృతిని
ప్రకృతిని మనం కాపాడదాం, అప్పుడు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది.
దయచేసి
ప్రతి ఒక్కరూ మట్టి గణపతులనే వాడండి.
ప్లాస్టర్
ఆఫ్ పారిస్తో తయారు చేసిన గణపతులను మట్టికి వాడకండి, అది ప్రకృతికి హానికరం కదా.
ఇంతకీ
నాకు ఒక డౌట్, వినాయకుడు తొండం కుడివైపుకు ఉండాలా ఎడం వైపుకు ఉండాలా, ఏ వైపుకుంటే మంచిది?
నాకైతే
నాకైతే తెలీదు, దాని గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా బుజ్జి గణపయ్యకి ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేశానండి. ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి.
నాకైతే
వినాయకుడి విగ్రహం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ప్రతి పార్ట్ కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా.
నేనైతే
పెద్ద పెద్ద ఖర్చులకు వెళ్ళిపోకుండా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే పూర్తి చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ పీట చూస్తున్నారా, మీకు కనిపిస్తుంది కదా, అదొక పీట అనమాట. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఇలా శంకు చక్రం పద్మాలు అయితే వేశాను. ఇది మా ఫైనల్ లుక్ అయితే. పాలవిల్లు కూడా కట్టిన తర్వాత మా దేవుడి మందిరం ఇలా వచ్చింది.
మరి మీకు ఎలా అనిపించింది?
అనిపించింది మా ఫైనల్ లుక్ బాగుందా? ఇంకెందుకు మరి ఆలస్యం, నచ్చితే కామెంట్ చేసేయండి.
అవును, ఇందాకండి
నుంచి ఏయో మాట్లాడుతున్నాను కానీ ప్రసాదాల గురించి మాట్లాడట్లేదు కదా. చూడండి ఒకసారి మా ప్రసాదాలు చూపిస్తా.
మన బుజ్జి గణపతి
గణపతికి కుడుములంటే ఎంతో ప్రీతికరమని మనకు తెలుసు కదా, అందుకే కుడుములు ప్రసాదంగా పెట్టి నన్ను చూసి కుళ్ళుకునే వాళ్ళు ఎవరు లేకుండా చూడు తండ్రి, నన్ను చూసి అందరూ మెచ్చుకోవాలి, వాళ్ళంతా ఆనందంగా ఉండాలి, నేను కూడా ఆనందంగా ఉండాలని అయితే కోరుకున్నాను.
విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు.
ఈశ్వరుడి అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.